Welcome to true9news. నేను సుమలత. బి కోడూరు మండలంలోని మేకవారిపల్లిలోని ప్రాథమికోన్నత పాఠశాలలో ఘనంగా 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ముందుగా వేడుకలలో స్కూల్ హెడ్ మాస్టర్ రామకృష్ణ జెండా వందనం చేసి విద్యార్థులకు స్వాతంత్ర దినోత్సవం గురించి చక్కగా వివరించారు. ముఖ్య అతిథిగా సీనియర్ ఉపాధ్యాయులు బ్రహ్మయ్య విద్యార్థులకు స్వాతంత్ర వేడుకల గురించి చక్కగా వివరించారు. విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొన్నారు. ఆటలలో గెలిచిన విద్యార్థులకు కే వంశీ అనే సాఫ్ట్వేర్ ఉద్యోగి తన సొంత ఖర్చులతో బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో కొండయ్య, తెలుగు ఉపాధ్యాయుడు, చాలా చక్కగా స్వతంత్ర సమర యోధుల గురించి భావితరాల పిల్లలకు చక్కగా వివరించారు. కార్యక్రమంలో దేవదత్తం మరియు శాంతకుమారి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ప్రజలు పాల్గొని కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
బ్రహ్మయ్య సార్ గారికి, అలాగే కొండయ్య సార్ గారికి, దేవదత్తం సార్ గారికి, రమణ సార్ గారికి, శాంతకుమార్ సార్ మేడం గారికి, గ్రామస్తులకు, విద్యార్థిని విద్యార్థులకు, మన సాఫ్ట్వేర్ రమణ సార్ కుమార్ వంశీకృష్ణ మనకు ఈ కార్యక్రమానికి హాజరైనందుకు చాలా సంతోషిస్తున్నాను. ఈరోజు దేశమంతా, భారతదేశం మొత్తం ఈ జాతీయ స్వాతంత్ర దినోత్సవాన్ని చాలా ఆనందంగా జరుపుకుంటున్నారు. ఈరోజు ఢిల్లీలో ఎర్రకోట మీద మన ప్రధాని నరేంద్ర మోడీ జెండా ఎగరవేస్తారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో జెండా ఎగరవేస్తారు. ఈ జాతీయ పండుగలో స్వాతంత్ర దినోత్సవం అనేది చాలా ఇంపార్టెంట్. దాని ప్రాముఖ్యతను కలిసి మీకు ప్రతి సంవత్సరం చెప్తూనే ఉన్నా. జాతీయ జెండాను ఎగరవేయడం అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లోనూ, ముఖ్యంగా పాఠశాలల్లో, కాలేజీల్లో తప్పకుండా ఎగరవేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని ఎందుకు జరుపుకోవాలనేది దానికి ఒక ప్రాముఖ్యత ఉంది. మనకు ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది కాబట్టి 5 నిమిషాల్లో నేను ముగిస్తాను. మిగతా ఉపాధ్యాయులు కూడా ఈ దినోత్సవం ప్రాముఖ్యత గురించి వివరిస్తారు. మనకు స్వాతంత్రం రాకముందు ఆంగ్లేయులు మన దేశాన్ని సుమారు 2 శతాబ్దాలు పరిపాలించారు. వాళ్ళు ఎందుకు వచ్చారు మన దేశానికి? వ్యాపారం చేసుకోవడానికి వచ్చారు. అప్పుడు మన దేశానికి వచ్చినప్పుడు మోనార్క్స్ రాజరికం ఉన్నది.
Please silence.
Salute! Salute! Order! Salute! Order! Salute! Order!
నేను పాట పాడతా, పాడండి.
Very good.
వద్దు.
Sir.
వద్దు.
ఎగరాలోయ్, ఎగరాలోయ్.